తెలుగు ప్రజలకు నమస్కారం. ఈరోజు నటి హేమ, నువ్వేమనుకుంటున్నావు? నువ్వు చేసిన తప్పులు, నువ్వు పాపాలని నువ్వు ఇలా బహిష్కరణ చేసుకోవడం సరైన పద్ధతి కాదు. ఒక ఆడపిల్లగా, సినీ నటిగా నువ్వు ఉండవలసిన పద్ధతిలో ఉండవ ఉండకుండా రేవు పార్టీలని, డ్రగ్స్ అని ఇలా నీచమైన పనులు చేసుకుంటూ మళ్ళీ వీటిపై నువ్వు ఒక వీడియోలు తీస్తూ నేను తప్పు కాదు, ఒప్పు కాదు, నేను ఇక్కడ లేను, అక్కడ లేను, ఇవన్నీ అబద్ధాలని చెప్పి మహిళా లోకానికి చాలా చీడపురుగులా తయారయ్యావు. మహిళలను మొత్తం నువ్వు చెడగొడుతున్నావు. ఈ మహిళలు నిన్ను తెలంగాణ గడ్డ మీద నుంచి చెప్పులతో కొట్టి నిన్ను తెలంగాణ గడ్డ మీద తరిమేస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఏంటమ్మా నీ స్టేట్మెంట్లో మనం ఏమైనా దేవుడమా తప్పులు చేయకుండా ఉండడానికి అని చెప్తావా? దేవుళ్ళు అయితే తప్పులు చేస్తారా? నువ్వు ఏ వంతు ఊహించుకుంటున్నావు, ఏ విధంగా చెప్తున్నావు? నువ్వు చేసే పద్ధతిలో లేవు. నువ్వు నటి కావచ్చు, నటి కంటే ముందు అమ్మాయి, ఆడపిల్లవు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏమా నటి, నువ్వు తెలంగాణ గడ్డ మీద ఉండి తెలంగాణలో హైదరాబాద్లో ఉంటూ పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వీడియోలు, పిచ్చి పిచ్చి చేతలు చేస్తూ ఉంటే తెలంగాణ గడ్డ మీద నుంచి నిన్ను ఆడపిల్లలందరూ చెప్పులతో చీపులతో కొట్టి తెలంగాణ రాష్ట్రం నుండి తరిమేస్తారని తెలియజేస్తున్నాం. ఈరోజు నీ పద్ధతులు సరైన మార్గంలో లేవు. నువ్వు ఒక గంటకు ఒక వీడియో పెట్టుకుంటూ జనాలందరినీ పిచ్చోళ్ళ మాదిరిగా చేస్తూ నాకు నచ్చింది చేసుకుంటా, నిన్ను ఏదో చేస్తా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకోవడానికి ఎవరు లేరు. నువ్వు సభ్య సమాజానికి ముఖ్యంగా మహిళలకు ఎలాంటి పద్ధతులు నేర్పాలనుకుంటున్నావు? మహిళల పట్ల నీకు ఎలాంటి హక్కులు, గౌరవం లేదని మాకు తెలుస్తుంది. నీలాగే ప్రతి ఆడపిల్ల కావాలని కోరుకుంటున్నావా? ఇది సరైన పద్ధతి కాదు. ఏమా సినీ నటి హేమ, నిన్ను హెచ్చరిస్తున్నావు. నీ పిచ్చి పనులు ఏమైనా ఉంటే ఈ రాష్ట్రం నుండి వెళ్ళిపోయి ఎక్కడైనా చేసుకో. ఈ రాష్ట్రంలో ఉంటే నీకు రాష్ట్రంలో ఉండి నువ్వు పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వీడియోలు చేశావంటే తెలంగాణ మహిళలంతా నిన్ను చెప్పులతో కొట్టి ఆంధ్రాకి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. నీ పద్ధతి ఏం బాగాలేదు. నువ్వు సరైన పద్ధతిలో బతకాలి. నువ్వు తిక్క తిక్క మాటలు మాట్లాడితే నీ నాలుక కోయడానికి తెలంగాణ మహిళలంతా సిద్ధంగా ఉన్నారు. బిడ్డ ఖబర్దార్ హేమ నటి, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి అతను చేసుకుంటూ నువ్వు ఒక పద్ధతిగా బతకాలని నువ్వు పోయేదే అడ్డరూట్లలో, నువ్వు పోయేదే అక్రమ పద్ధతిలో, అవినీతి అక్రమాలు చేసుకుంటూ డ్రగ్స్, రేవు పార్టీలు, ఈ కల్చర్ మన కాడలు లేకుంటే నీకు అంత కల్చర్ ఉంటే విదేశాలలో చాలా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి నీ ఆటలు సాగించుకో. ఈ తెలంగాణ గడ్డ మీద ఇక్కడ ఉండి ఇలాంటి పరిమాణాలు చేస్తే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. నీకు నీకు పప్పులు ఉడికే కాలం దగ్గర పడింది. ఏమా డ్రగ్స్ కేసులు అయితే ఎలాగున్నావో రేవు పార్టీలలో నువ్వు సమాజానికి ఏమి ఇస్తున్నావమ్మా? ఏం సందేశం నువ్వు ఇచ్చేది? నీకేమైనా తలకాయ ఉందా? నీకు గంటకు ఒక వీడియో చేసుకుంటూ ఇది తప్పు కాదు, నేను ఇక్కడ లేను, అక్కడ లేను, ఇదంతా అనేది కాదు. నీ నిన్ను తెలంగాణ మహిళలంతా నిన్ను గుండు కొడిచి నాలుకే కట్ చేసి బయటి రాష్ట్ర